pitapuram నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ డబ్బులు తీయకుండా ఎవరి డబ్బులు ఆడు ఖర్చు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎన్నో నియోజకవర్గాల్లో పోటీ చేయమని ఎన్ని రోజులు పెట్టి నుంచి అడుగుతుంటే పిఠాపురాన్ని ఎందుకు ఎంచుకున్నాడో. అతన్ని అసెంబ్లీకి పంపకపోతే pitapuram నియోజకవర్గంలో ప్రతి ఒక్కడు కూడా గడ్డి మందు తాగి చచ్చిపోవాలి నన్ను పంపించకపోతే. అంత నమ్మకం పెట్టుకుని తిరుపతి ఇవన్నీ ఎంతో మంది భీమవరాలు ఇవన్నీ ఎన్నో అడిగితే ఒక పిఠాపురాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? అంత నమ్మకం పెట్టుకున్నాడు. శ్రీపాదబాబు వల్ల సాక్షిగాని డైరెక్ట్ గా చెప్పాడు అతను, ఎత్తేయండి లేకపోతే లేదు, ఇప్పుడు నెగ్గించకపోతే జీవితంలో pitapuram నెగ్గకపోతే పవన్ కళ్యాణే కాదు, నా ఓటు ఎప్పుడు కూడా నా ఫ్యామిలీ ఓట్లు అన్నీ కూడా నోటాకే పడతాయి. అతను చాలా మంది ఈ ప్రశ్న కూడా వచ్చింది, ఆయన ఇక్కడ ఉండడు కదా ఏదో ఏటని. కానీ మా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్నా కూడా ఏమీ చేయట్లేదు గ్రామాలకి. ఎన్ని గ్రామాలు ఉన్నాయో నియోజకవర్గంలో ఎవరికీ తెలియదు ఇప్పటికే. ఒక పెండెం దొరబాబు గారిది కొవ్వూరు, వంగా గీత గారు కాకినాడ, ఈ టైప్లో వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు ఇతను కూడా బయట అయితే మాకు ఇబ్బంది ఏమొచ్చింది? స్థానికుడికి ఎవరికి ఎత్తలేదు కదా ఎప్పుడూ గత. కానీ ఎంతమంది ఎన్ని ఖర్చు పెట్టినా సరే పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి పంపిస్తాం, ఇది మాత్రం పక్కా.